మేము ఆవు దగ్గర నుంచి తెచ్చిన పాలు తెచ్చి అవి స్టవ్ మీద పెట్టి కాచేసిన తర్వాత ఇలా ఇదిగో చూసారా, మేగడ కనిపిస్తుంది కదా. ఈ మేగడ ఇది పాలు శుభ్రంగా ఆరిపోయింది. ఇదిగో నిన్న నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇదిగో నిన్న తీసిన మేగడ అది, ఈవేళ మేగడ ఇందులో వేసేస్తాను. ఇదిగో చూడండి, 2 డేస్ ఇలాగా 1 వీక్ అయ్యేసరికి కప్పు నిండిపోతుంది. 1 వీక్ లేదా 10 డేస్ లోపు కప్పు నిండిపోద్ది. నిండిపోయిన తర్వాత ఏం చేస్తానంటే నేను కొద్దిగా పైన తోడు వేసేస్తాను. తోడు వేసేసి ఒకరోజు అలా ఉంచేసి, చూసారా మేగడని మనం స్టోర్ చేసుకుని 1 వీక్ తర్వాత దాన్ని ఒక గిన్నెలో వేసి గిలక్కొట్టగా, ఇదిగో కవ్వంతో, మిక్సీలో కాకుండా కవ్వంతో గిలక్కొట్టగా చూసారా ఎలా వెన్న తేలిందో. వెన్నంతా కూడా ఒక కప్పులోకి తీస్తాను. ఇదిగో చూడండి, నేను ఆ మజ్జిగలో నుంచి తీసిన వెన్న ఎంత ఉందో చూసారా. ఇది ఇప్పుడు నేను స్టవ్ అంటించి స్టవ్ మీద పెడతాను. అది మెల్లగా కరిగించాలి. ఇదిగోండి, అది అంటే మంట పెద్దది ఉండకూడదు, కొంచెం తగ్గించేయాలి. చూసారా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మళ్ళీ నెయ్యి దగ్గరకు వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇదిగోనండి, రెడీ అయిపోయిందండి మనకి నెయ్యి. చూసారా, అదిగో స్టవ్ ఆపేస్తున్నాను. స్టవ్ ఆపేసి పక్కకు దించుకుని ఇదిగో చూసారా, చక్కటి మంచి స్మెల్ వస్తుంది. చూడండి, మీరందరూ మనం అందరం కూడా ఇంట్లో కొంచెం వెన్న అయినా ఒక 1 వీక్ ఆ మేగడను దాచి చక్కగా వెన్న చేసుకుని ఇలా నెయ్యి తయారు చేసుకోవచ్చండి. ఇదిగో చూసారా, ఇది ఆవు నెయ్యి అండి. ఆవు పాలు మేము బయట నుంచి తెస్తాము. చూసారా, నెయ్యి రెడీ అయిపోయింది, చల్లారిపోయింది. అదిగో నేను స్టీల్ బాటిల్లో వేసాను. ఇదిగో చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత మాత్రమే మూత పెట్టాలి. ఇది మూత పెట్టి మనం చక్కగా ఒక చోట మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ఇది నేను మళ్ళీ ఏం చేస్తానంటే, ఇది వచ్చేసారా బాటిల్ ఉంది, దీంట్లో ఇది ఈ క్యాప్ తీసి దీంట్లో వేసిస్తే మనం వేసుకోవడానికి ఈజీగా ఇలా ఉంచుకుని అన్నంలో అయినా వేసుకోవచ్చు, దేంట్లో అయినా వేసుకోవచ్చు. దీంట్లో కూడా ఉంది కొద్దిగా నెయ్యి.